నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే విప్పు ఆదిశ్రీనారాయణ గారు, మన యొక్క కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ మహేంద్రన్న గారి కృషి వలన ఎన్నో సంవత్సరాల నేతల కోరికలు ఏదైతే నూలు డిపో కావాలని మనం కోరుకుంటున్నామో, గత పది సంవత్సరాల నుంచి పోయిన ప్రభుత్వము నూలు డిపో ఏర్పాటు చేస్తామనుకుంటూ మభ్యెడుతూ వచ్చినటువంటి సందర్భం లోపల వారి యొక్క బాధలు తీర్చుటకు, నేతన్నల బ్రతుకులో వెలుగులు చూసటకు వీరందరి సహాయ సహకారాలతోని యాభై కోట్ల రూపాయలతో వేములవాడలో మనకు నూలు డిపో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున, సిరిసిల్ల పట్టణ ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి వారులకు మరి మిగతా మా యొక్క నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
చాలా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రజాపాలనలో భాగంగా సిరిసిల్ల ప్రాంతంలోని నేతన్నలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేతలను ఆదుకోవాలని చెప్పి అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది.
బ్యాగ్ తీసుకో నాని, బ్యాగ్ తీసుకో.
దాంతో పాటు ఈరోజు సిరిసిల్ల నేతన్నలు ఏ విధంగానైతే కోరుకుంటుందో గత కొంతకాలంగా, అంతకుముందు కూడా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ ప్రాంతంలో మేము యార్న్ డిపో నెలకొల్పుతాం, ఇక్కడున్న నేతన్నలకు మేము అండగా ఉంటామని చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వాలు మారిన తర్వాత కొంతమంది అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం యొక్క మాటను పెడచెవిన పెట్టి, గత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాటను పెడచెవిన పెట్టి స్వార్థపూరిత రాజకీయాల కొరకు, ఓటు బ్యాంకు రాజకీయాల కొరకు, కేవలం ఒక ఓటు బ్యాంకు రాజకీయాలకు ఈ రకంగా కొన్ని పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది ఇవాళ. కానీ గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నేతన్నలకు అండగా ఉండాలి, నేతన్నలకు శాశ్వత పరిష్కారం చూపించాలి, వాళ్లకు మూలమైన యార్ను డిపోని ఇక్కడ స్థాపించాలని చెప్పి ఏదైతే ఇక్కడ ఉన్న నేతన్నలు గత కొంతకాలంగా వారి యొక్క ఆలోచనలో ఉన్నదో ఆ ఆలోచనలు సాకారం చేస్తూ ఈరోజు సిరిసిల్ల జిల్లాలో వేములవాడ పట్టణంలో యార్ను డిపోని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఏ విధంగానైతే రైతుల్లో చిన్న చిన్న కారు సన్నకారు రైతులు ఉంటున్నారో అదే మాదిరిగా నేతన్నల్లో కూడా అనేక మంది ఇవాళ చిన్న సన్నకారు నేతన్నలు ఉన్నారు.